ఈ కేంద్ర ప్రభుత్వం ఎన్నో విధాలుగా వేధిస్తుంది. నా పార్లమెంట్ సభ్యత్వం అది బీజేపీకి ఓటేసిన సమాతో మా ఆలోచన విధానంలో మా సెక్యులర్ కోసం కొట్లాడుతున్నారని చెప్పి మనం చేస్తున్నారు.
आप देखिए, पूरे देश में बीजेपी congress party पर आक्रमण करती है,
మొత్తం దేశంలో బీజేపీ congress పార్టీపై యుద్ధం ప్రకటిస్తుంది.
हमारे नेताओं पर आक्रमण करती है, हमारे ऊपर केस डालती है,
మా నాయకులపై దాడి చేస్తారు, మాపై కేసులు పెడతారు.
क्योंकि वो जानते हैं कि congress party विचारधारा की पार्टी है और हम बीजेपी के साथ कभी कॉम्प्रोमाइज नहीं कर सकते हैं।
ఎందుకంటే వాళ్ళకి తెలుసు congress party సిద్ధాంతాల party, ideology party, secularism party. ఏనాడు కూడా congress బీజేపీతో కాంప్రమైజ్ కాదు కాబట్టి మమ్మల్ని నిరంతరంగా అటాక్ చేస్తుంటారు.
और वो जानते हैं कि वो आपके चीफ मिनिस्टर को कंट्रोल कर सकते हैं।
వాళ్ళకి తెలుసు, బీజేపీ వాళ్ళకి తెలుసు కేసీఆర్ నరేంద్ర మోదీ చేతుల్లో ఉన్నాడని.
जब भी उनको किसी चीज की जरूरत होती है थोड़ा सा टाइट कर देंगे, जो चाहिए मिल जाएगा।
వాళ్ళకి ఎప్పుడు రాజకీయ ప్రయోజనం అవసరం ఉంటే టీఆర్ఎస్ పార్టీ కొంచెం టైట్ చేస్తారు, కేసీఆర్ కొంచెం టైట్ చేస్తారు, వీళ్ళు లైన్లో పడతారు.
इसीलिए आप congress party को पूरा समर्थन दीजिए। हमारी विचारधारा बीजेपी की विचारधारा के खिलाफ है, हम उनके साथ कभी कॉम्प्रोमाइज नहीं करेंगे, हम उनको हराएंगे और सिर्फ तेलंगाना में नहीं, हम उनको पूरे देश में हराएंगे।
అందుకోసం మీరందరూ congress పార్టీకి మద్దతు పలకండి. మేము బీజేపీ ఆలోచన విధానం మీద కొట్లాడుతున్నాము, దేశం మొత్తం బీజేపీతో కొట్లాడుతున్నాము, బీజేపీని ఓడిస్తాము. మీరు congress పార్టీకి మద్దతు పలకండి.
कर्नाटक में हराया, हिमाचल में हराया, तेलंगाना में हराएंगे, राजस्थान, मध्य प्रदेश, छत्तीसगढ़, मिजोरम, हर स्टेट में हम बीजेपी को हराएंगे।
కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో బీజేపీని ఓడించినాము. ఇప్పుడు తెలంగాణలో, రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో, మిజోరాంలో 5కి 5 రాష్ట్రాల్లో బీజేపీని ఓడించి congress party అధికారంలోకి రాబోతున్నది.
इसीलिए बहुत जरूरी है कि आप यहां congress party को पूरा समर्थन दें और बीजेपी की जो बी टीम है इसको यहां हरवाएं।
ఇది చాలా అవసరం. బీజేపీని ఓడగొట్టాలి, బీజేపీ బి టీం బీఆర్ఎస్ని కూడా ఓడగొట్టాలని చెప్పి నేను మనం చేస్తున్నాను.
आप सब यहां शाम के समय।